Final గా sri reddy arrest గురించి మీరేం చెప్తారు?
దాన్ని బొక్కలేసారు బ్రో. మన రాజ్యంలోనే ఇలాంటి పత్రికలు ఉండకూడదు అన్నమాట. ఇలాంటి ఉండడం వల్ల ఏమొచ్చి యూత్ కూడా పాడైపోతుంది. అవి వీడియో పెట్టడం వల్ల ఆవిడ చూపించే ప్రతిదీ కొంచెం బ్యాడ్గా చాలా మంది చూసి పక్క దాన్ని తీసుకుని బొక్కలేయాలి. అలాగే పనులు పనులు రోజాకను కూడా తీసుకుని ఆవిడ కూడా.
బ్రో, రీసెంట్ గా sri reddy ఆంధ్ర రాష్ట్రంలోని ముఖ్యంగా 2-3 పోలీస్ స్టేషన్లకి చుట్టూ తిరుగుతుంది. అంటే అరెస్ట్ అవుతారు. గతంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ ఇష్టానుసారంగా బూతులు తిట్టారు కదా, ఇప్పుడు అరెస్ట్ అవుతుందని అంటున్నారు. అసలు అరెస్ట్ అవుద్దా? అరెస్ట్ అయితే న్యాయమేనా? అది మీ అభిప్రాయం ఏంటి?
sri reddy గారు మహాపత్రిత అండి, చాలా పద్ధతి గల ఆవిడ. ఎంత పద్ధతి అంటే ఆవిడ గురించి చెప్పవసరం పబ్లిక్ లోని. చాలా మంచి పద్ధతి గల బట్టలు వేసుకుంటారు, పద్ధతి గల మంచిగా డ్రెస్ మాట తీరు చాలా మంచిగా ఉంటుంది అనమాట. బట్ అలాంటి వ్యక్తిని ఏమొచ్చి అరెస్ట్ చేయరు మరే, కాకపోతే అలాంటి పద్ధతి మనం అరెస్ట్ చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు కానీ ఇప్పుడు ఉంటే కదా రేపు పొద్దు సమాజానికి మంచి మంచి మెసేజ్ ఇస్తామన్నమాట. చేపల పులుసు గురించి కొన్ని కొన్ని దాన్ని ఏమంటారు దానికి డ్రెస్సింగ్నెస్ గురించి కొన్ని యూత్ని ఏమొచ్చి కొంచెం అట్రాక్ట్ చేస్తుంది అనమాట. నాకు తెలిసి బ్రో మీ ఉన్నారు కదా మరి sri reddy గారు, యూత్ కి కొంచెం చూసా కొన్ని రేప్ సీన్లు జరుగుతుంటాయి అవయవన్స్, అలాంటి వాళ్ళ వల్ల అవుతాయండి తెలిసి నాకు. ఎందుకంటే ఇలా మధ్య ప్రతి ఇలా మాట్లాడకూడదు, పత్రికలు ఇలాంటి మాట్లాడడం చాలా ఇబ్బంది పడిపోతుంది అనమాట. బట్ ఇలాంటి వాళ్ళు ఏంటంటే కన్ఫర్మ్ తీసుకుని బొక్కలు బ్రో. మన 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 రాజ్యంలోని మన ఆంధ్రప్రదేశ్లోని ఇలాంటి పత్రికలు ఉండకూడదు. అది ఆ దృష్టిలో అయితే ఇంకేమి కాదు,
గత 5 ఏళ్ళు కూడా ఎలా మాట్లాడారు అనిపించారు sri reddy గారు? అసలు మాట్లాడే ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాదు బ్రో. ఎందుకంటే ఇప్పుడు ఆడపిల్ల అయి ఉండి పక్కల గురించి మాట అవసరం ఆవిడకి. ఆవిడకి వైసీపీ నుంచి ఒక పోస్ట్ లేదు, ఏమీ లేదు. అలాంటి వ్యక్తి ఎలా మాట్లాడుతుందండి అసలు? ఈ పవన్ కళ్యాణ్ తిడుతుంది ఏంటి? పవన్ కళ్యాణ్ పావలా ఏంటి ఇది రూపాయి ఏంటి ఏమన్నా? దీన్ని బజార్లో పెడితే ఎవడైనా సరే 5 పైసలు కొంటాడు దీన్ని. చెప్పు బ్రో, అసలు రూపాయి కాదు కదా అది, అసలు వేస్ట్ క్యాండిడేట్ ఇది. బట్ ఇలాంటి క్యాండిడేట్లు ఏమొచ్చి మాట్లాడకూడదు కదా. అనేసి 100కి 100% దీన్ని తీసుకుని బొక్కలేదు బ్రో. ఎందుకంటే మహాపతివ్రత కదా మరి.
అంటే అంటే sri reddiని అరెస్ట్ చేయడంలో నీ ఉద్దేశంలో తప్పే లేదంటారా?
తప్పు లేదు అసలు, అసలు తప్పు లేదు. సమాజం పాడైపోతుంది. ఏది చేపల పులుసు అంటది, ఏ పెడుతుంది, అక్కడ చేపను దొక్కడ వీడియో ఒక్క దగ్గర పెడుతుంది అన్నమాట. అర్థం కాదు అక్కడ చేప ఉందని. నిజంగా బ్రో అలా ఉంటుంది ఆవిడ గురించి. మరి సన్నివేశం మామూలు ఉండదు మరి.
గత 5 ఏళ్ళు కూడా ఈవిడ మాట్లాడిన మాటలు, తిట్టిన బూతులన్నీ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు డబ్బులు ఇచ్చి మాట్లాడిచ్చారని చెప్పి ఆవిడ చెప్తుంది. మీరేమంటారు దానికోసం? అంటే రాజకీయాల్లో ఈ విలువలు ఎలాంటివి?
అంటే రాజకీయ ప్రకారం అవుతుంది. కాకపోతే ఏంటంటే ఈవిడ ఏంటంటే ఆశిస్తుంది ఏదో కొంచెం జగన్ గారు ఏమొచ్చి ఏదో అవకాశం ఇస్తారు సీట్ గురించి, లేదా ఈవిడికి ఏమొచ్చి సన్మానం చేస్తారని చెప్పేసి ఏదో ఎక్స్పెక్ట్ చేసింది. కాకపోతే అవేం కుదరలేదు అన్నమాట. బట్ దీన్ని తీసుకెళ్ళి బొక్కలేడు మాత్రం 100కి 100% కరెక్ట్. అది
ఇప్పుడు ముఖ్యంగా ఆడవాళ్ళు అయ్యుండి ఇలా మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇంకా sri reddy లాంటి వాళ్ళు చాలా మంది మాట్లాడారు మనకి, ఒకరు ఇద్దరని మనం అనలేము. ఈవెన్ మంత్రుల స్థాయిలో ఉన్న ఆర్కే రోజా గారు కూడా కొన్ని సందర్భాల్లో నోరు జారి మాట్లాడారు. ఎలా అనిపిస్తుంది ఆడవాళ్ళు అయ్యి ఉండి ఇలా రాజకీయాల గురించి, వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడడం అనేది?
రోజా గురించి చెప్పకూడదు, ఎందుకంటే ఆవిడ ఈవిడికన్నా పెద్ద పత్రిక ఆవిడ. ఈవిడ 1 అయితే 2 అనమాట. నిజంగా మీరు చూస్తుంటారు కదా బాహుబలి 2 బాహుబలి 1 అనేసి, ఇది 1 అయితే 2 ఆవిడ. రోజా గారు మామూలు వ్యక్తి కాదు ఆవిడ, బాబోయ్.
అంతా చాలా పతివ్రతలు నెంబర్ 2 ఆవిడ. ఇవన్నీ అయితే చాలా మంచి ఆవిడ.
వీళ్ళు మాట్లాడిన మాటలకి ఈ రోజు సమాజంలో చాలా మంది కూడా ఒక రకంగా చెప్పాలంటే అసహ్యించుకున్నంత దారుణంగా మాట్లాడారు. మరి ఈ రోజు వాళ్ళు అరెస్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇచ్చినట్టు?
మ్యాక్సిమం అరెస్ట్ అయితే బ్రో, ఇదే కృష్ణకాంత్ పార్క్ పక్కన ఏమొచ్చి నేను ఇక్కడ 2-3 కొబ్బరిలు కొట్టేసి దండం పెట్టుకుంటాను, దేవుడా మాకు స్వాస్థత కల్పించావు దేవుడా, ఇలాంటి తాటికి లాంటి వాళ్ళు రామరాజ్యంలో ఉన్న అలాంటి పెద్ద రాక్షసులు ఆడ రాక్షసులు తీసుకెళ్లి బొక్కలేయించినందుకు అనేసి దండం పెట్టుకుంటా, ఇక్కడే అనుక్షణం పెట్టుకుంటా దేవుడు.
ఫైనల్ గా sri reddy arrest గురించి మీరేం చెప్తారు?
దాన్ని బొక్కలేసారు బ్రో. మన రాజ్యంలోనే ఇలాంటి పతివ్రతలు ఉండకూడదు అన్నమాట. ఇలాంటి ఉండడం వల్ల ఏమొచ్చి యూత్ కూడా పాడైపోతుంది. అవి వీడియో పెట్టడం వల్ల ఆవిడ చూపించే ప్రతిదీ కొంచెం బ్యాడ్గా చాలా మంది చూసి పక్క దాన్ని తీసుకుని బొక్కలేయాలి. అలాగే పనులు పనులు రోజాకను కూడా తీసుకుని ఆవిడ కూడా.